జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి మాధవ్ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నేను జాయిన్ సార్ చేసే వారి విషయం నేను ఏ పార్టీ నుంచి మా పార్టీ సిద్ధాంతాల నుంచి మేము జాయిన్ అవుతాము
ముందు మీరు మాట్లాడండి, తర్వాత నేను మాట్లాడతాను.
ఓకే, మీరు ఎలా మాట్లాడుతున్నారు?
ముందు
స్టార్ట్ కర్.
ఫస్ట్ మీరు మాట్లాడండి.
సైలెంట్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చూస్తున్నాం మనము వక్ఫ్ బోర్డు నుంచి నాయకులు వచ్చారు. వారు ఎంతో తీవ్ర ఆవేదనతో ఈరోజు వైసీపీ ప్రభుత్వం నుంచి రాజీనామా చేసి మన కూటమిలో చేరడం జరిగింది. ఈరోజు పచ్చ కండువా వేసుకోవడం జరిగింది. నిన్న చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నా సమక్షంలో వీరు పచ్చ కండువాని వేసుకొని తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. అంటే ఎంత తీవ్ర ఆవేదనకి గురయ్యి, ఎంత అక్రమాలకి గురయ్యి వారు వైసీపీ ప్రభుత్వం నుంచి ఇక్కడికి వచ్చారో వారు చెప్తూ ఉంటే నిజంగానే మనసు కలిచివేస్తుంది. ఉన్న వక్ఫ్ బోర్డు భూములన్నింటినీ కూడా అన్యాక్రాంతం చేసేసి ప్రతి ఒక్కరికి వారి నాయకులకే ఆ భూములన్నింటినీ కేటాయించి కబ్జాలకు గురయ్యి ఈరోజు పేదలకు ఉపయోగపడాల్సిన ఆ భూములన్నింటినీ కూడా వాళ్ళు ఆ లబ్ధి కోసం ఎక్కువగా అమ్ముకోవడం కోసం నాయకుల క్రాంతం చేసేసి ఈ వైసీపీ ప్రభుత్వం పేదలకంటూ ఏమీ మిగల్చకుండా చేసింది. అలాగే ఎన్నో రకాలైన పదవులు ఇచ్చి కూడా వాటికి ఏమాత్రం విలువ లేని ఒక కుర్చీ వేసి దాని నుంచి ప్రజలకు లబ్ధి పొందాల్సిన విధంగా ఏ నిధులు ఉంచకుండా ఊరికే నామకే వాస్తేలాగా వాళ్ళని కూర్చోబెట్టడం, వారికి ఏ పని అప్పజెప్పకపోవడం, ప్రజల కోసం ఏదైనా చెయ్యాలి అని అంటే ప్రజలు ఇలా బాధపడుతున్నారు మేము ఏదైనా చేస్తాము అని అంటే నిమ్మకు నీరెత్తినట్టుగా కూర్చోవడం, ఇలాంటి భూములను కానివ్వండి ఆస్తులను కానివ్వండి వారి నాయకులకే కబ్జా చేసి అందించడం ఇప్పటిదాకా వైసీపీ ప్రభుత్వంలో చూస్తూ వచ్చాము. ఎవరైనా మైనారిటీలు నష్టపోయారు అని అంటే కేవలం అది వైకాపా ప్రభుత్వంలో మాత్రమే నష్టపోయారు అని మనం చాలా స్పష్టంగా ఈరోజు మనకు తెలుస్తుంది. వచ్చి రాగానే ప్రభుత్వం రంజాన్ తోఫాన్ తీసేసింది. ఎంత ఖర్చు అవుతుందని దాన్ని తీసేశారు, ప్రజలకు దూరం చేశారో ఈరోజు నేను ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను.
అలాగే దులన్ పథకాన్ని వారు నిర్వీర్యం చేసేశారు. ఇంతవరకు ఏ ఒక్క ఆడబిడ్డకు కూడా వాళ్ళు పెళ్లి చేసుకుంటుంటే ఇచ్చింది లేదు. అలాంటిది మనం ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారే ఆయన ఎన్నో రకాలైన సంక్షేమ పథకాలు మైనారిటీలకు తీసుకొని వచ్చారు. ఇమాంలకి, మౌలానాలకి గౌరవ వేతనంగా కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఇవ్వడం జరిగింది. రేపు ప్రభుత్వం వచ్చి రాగానే వారికి కూడా దాన్ని 15,000గా పెంపు చేస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఇన్ని మంచి పనులు కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు మైనారిటీలకు ఏదైనా జరిగింది అని అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీలోనే జరిగింది. అయితే ఈరోజు కేవలం ఎన్డీఏతో కలిసాము, బీజేపీతో కలిసాము అని ఏదో పిచ్చి పిచ్చి కల్లెపల్లి మాటలు చెప్తూ దుష్ప్రచారాలు చేస్తూ మాకు ఉన్న రిజర్వేషన్లు తీసేస్తారు, మీకు అన్యాయం జరుగుతుంది అని దుష్ప్రచారాలు చేస్తూ ప్రజల మనసులో భయాందోళన కలిగిస్తూ కేవలం ఓట్ల కోసం ప్రతి ఒక్కరి గడప తొక్కుతున్న నేపథ్యంలో వైసీపీ ప్రభుత్వం ఓట్ల కోసమే ఉంటుంది, ఊరికే పాలించడానికి వాళ్ళని పీక్కు తినడానికి మాత్రమే పరిపాలన చేయాలి అని అనుకున్న దిశలోనే తప్ప ప్రజల కోసం వారి సంక్షేమం కోసం ఏదైనా చెయ్యాలి అనే ఆలోచన ఏ ఒక్క నాయకుడికి లేదు. ఈరోజు మైనారిటీలు ఇంత ఇబ్బంది పడుతున్నారు అని అంటే దానికి కారణం కేవలం వైకాపా ప్రభుత్వం, వారి యొక్క దాడులు, వారి యొక్క అక్రమ పరిపాలన మాత్రమే అని ఈరోజు మీడియా పూర్వకంగా నేను ప్రతి ఒక్క ప్రజలకి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి దయచేసి వారి ప్రలోభాలకు కానివ్వండి, వారి భయాలకు కానివ్వండి, వారు చేసే ధమ్కీలకు కానివ్వండి, మీరు ఎలాంటి భయాందోళనకి గురి కాకండి. ఎట్టి పరిస్థితుల్లో కూటమే గెలుస్తుంది, మన రాష్ట్రం అభివృద్ధి పదంలో పరిగెడుతుంది. ఇప్పటిదాకా ఉన్న స్తబ్దత వీడిపోయి మన నిజమైన అభివృద్ధిని, నిజమైన సంక్షేమాన్ని చూడబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి పిలుపిస్తున్నాను, ధైర్యంగా మీరందరూ ముందుకు వచ్చి మన కూటమికి ఓటేసి గెలిపించండి. వచ్చి రాగానే ముందు ఈ వక్ఫ్ బోర్డు తాలూకా ఏవైతే ల్యాండ్లు మనకి కబ్జా ద్వారా లేదంటే రకరకాల అన్యాక్రాంతం జరిగినాయో వాటన్నిటినీ తిరిగి తీసుకొస్తాము. పేదలకు కానివ్వండి, వాటికి ప్రజా ఉపయోగానికి వీలయ్యే విధంగా వాటిని మేము దాన్ని పునర్నిర్మించే పనిలో మేము ఉంటాము. కాబట్టి మీడియా పూర్వకంగా ప్రతి ఒక్క మైనారిటీ సోదరి సోదరుమణులకు మేము హామీ ఇస్తున్నాము, మనకి రాబోయే ప్రభుత్వం మన సంక్షేమం కోసం, మన అభివృద్ధి కోసమే వస్తుంది. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఎదుర్కొని ఇలాంటి ప్రలోభాలకి మీరు గురి కాకుండా కూటమికి ఓటేసి గెలిపించి మన పశ్చిమ నియోజకవర్గాన్ని అలాగే మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరిగెత్తించాల్సిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటున్నాను.
మీడియా మిత్రులకు మరియు పశ్చిమ నియోజకవర్గం గల్లా మాధవి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మరి నన్ను నేను గల్లా మాధవ గారు ఆధ్వర్యంలో తాడికొండ నుంచి నేను ఈ టీడీపీ వైసీపీ నుంచి రాజీనామా చేసి టీడీపీలో జాయిన్ కావడం అయింది చంద్రబాబు గారు ఆధ్వర్యంలో. ముఖ్యంగా నేను మాట్లాడేది ఏంటంటే, నేను గుంటూరు డిస్టిక్ వక్ఫ్ బోర్డు జిల్లా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. గతంలో ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు నేను ఈ వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి చాలాసార్లు కేసులు పెట్టమని చెప్పేసి నేను మెమోరాండం జరిగింది. మరి రెడ్డిపాలెంలో 190 ఎకరాల స్థలం ఉంది, దానిలో ఎన్నో కబ్జాలు చేస్తున్నారు. దాని గురించి కూడా నేను చాలాసార్లు మరి వైసీపీ నాయకులకు కానీ, జిల్లా అధికారులు కానీ, ఆఫీసర్లు కానీ అందరికీ కూడా అదే నేను వాళ్ళకి మెమోరాండం జరిగింది. కేసులు పెట్టమని చాలాసార్లు కూడా చాలా రిక్వెస్ట్ చేశాను. కానీ ఏ మాత్రం కూడా మాకు పదవులు ఇచ్చారని కానీ ఏ కేసులు పెట్టడం జరగలేదు. మరి ఇంత ఆక్రమణ జరుగుతుంటే గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు వాళ్ళ గురించి వాళ్ళ మీద చర్య తీసుకోవట్లేదు అని కూడా నేను ప్రశ్నిస్తున్నా. అదే మాదిరిగా మరి పత్తిపాడు నియోజకవర్గంలో 100 ఎకరాల స్థలం కూడా ఒక పార్టీ ఉన్న వ్యక్తి దాన్ని కబ్జా చేసి ఉంటే వాళ్ళని కనీసం దాని మీద ఒక్క రూపాయి ఆదాయం చేయకుండా, ఒక్క రూపాయి దాన్ని కట్టకుండా వాళ్ళు ఆ స్థలాన్ని 100 ఎకరాలను వాళ్ళు కబ్జా చేసుకున్నారు. దాని మీద కూడా తీసుకెళ్ళి నేను అక్కడ ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. ఈ మాదిరిగా మైనార్టీ ముస్లింలకి అన్యాయం జరుగుతుంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని కూడా నేను ప్రశ్నిస్తున్నా. 100 ఒక్కోడు అసలు గురించి కనీసం ఎవరు కూడా ఏ ప్రశ్న కూడా ఇంతవరకు చేయలేదని కూడా మీకు ప్రశ్నిస్తున్నాను నేను. జగన్మోహన్ గారు ఒకటి నా విషయం విన్న విషయం, ఎందుకు మీరు వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి మీరు వాళ్ళ మీద చర్య తీసుకున్నట్లేదు అని నా ప్రశ్న. ముస్లిం మైనార్టీకి రావాల్సిన ఆదాయం ఒక్క రూపాయి కూడా వక్ఫ్ బోర్డు సంబంధించి కూడా మరి ఇదే సబ్జెక్ట్ తీసుకెళ్ళిపోయి వక్ఫ్ బోర్డు ఆఫీస్ నుంచి నేను విజయవాడ ఆఫీస్లో మెయిన్ ఆఫీస్లో కూడా నేను ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు కూడా ఎలాంటి చర్య తీసుకోలేదు. మరి గత ప్రభుత్వం నుంచి కూడా మరి మన టీడీపీ ప్రభుత్వంలో కూడా ఎక్కడ కూడా అక్కడు వాస్తులు ఎక్కడ ఆక్రమణ జరిగిన సందర్భాలు లేవు. మరి ఇప్పుడు సందర్భం జరిగిన దాని గురించి ఎందుకు చర్య తీసుకుని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. అదే మాదిరిగా మరి మైనార్టీలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. నేను మైనార్టీలు ముస్లింలు ఈరోజు బీజేపీలో చంద్రబాబు గారు చేరారంటే దానికి ఏదో వైసీపీ వాళ్ళు దాని నష్టం జరుగుతుంది, బీజేపీలో మైనార్టీ ముస్లిం నష్టం జరుగుతున్నది. మరి 1999 నుంచి కూడా మరి చంద్రబాబు గారు బీజేపీతో కలిసి ఉన్నారు. అప్పుడు లేని సమస్య ఇప్పుడు ఎందుకు వస్తుంది కూడా మీ అందరి మీడియా ముందు ప్రశ్నిస్తున్నాను నేను. ఇదే మాదిరిగా మరి రంజాన్ తోఫా, మరి షాదీ తోఫా ఇవన్నీ కూడా ఇస్తా అని చెప్పారు. ఏది కూడా ఇచ్చిన ప్రశ్న లేదు. మైనార్టీ ముస్లింలకి కార్పొరేట్ చైర్మన్లు ఇచ్చారు. ఏ కార్పొరేట్ చైర్మన్ కన్నా ఎక్కడైనా ఫండ్ రిలీజ్ చేశారని చెప్పి కూడా నేను మీ మీడియా సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను నేను.
నామాదిగా పోస్టులు ఇచ్చారే తప్ప నామకరణ పోస్టులు తప్ప వాళ్ళకి ఏమన్నా సరే ఏ ఒక్క చైర్మన్ కూడా ఏ ఒక్క నిధి తీసుకొచ్చేవన్నా రాష్ట్ర ప్రజలకు ఇచ్చారా 50 కార్పొరేషన్ చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాను. అదే మాదిరిగా మాకు ముస్లింలకు చాలా అన్యాయం జరిగిపోతుందని కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి ఇదే మళ్ళీ కూడా నేను రాబోయేది టీడీపీ ప్రభుత్వమే, మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వస్తే ఇదే వక్ఫ్ బోర్డు ఆస్తుల మీద నేను వాళ్ళ మీద కేసులు వేస్తాను. ఆ ఆస్తులు మొత్తం కూడా నేను మళ్ళీ స్వాధీనం చేసుకొని ఈ ప్రభుత్వం ద్వారా, టీడీపీ ప్రభుత్వం ద్వారా నేను మీ అందరి ప్రెస్ మీడియా ద్వారా మీకు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొన్ని వేల ఎకరాల ఆస్తులు ప్రైవేటు వాళ్ళు ఆక్రమించుకుంటుంటే కనీసం వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏ రోజైనా సరే ఒక్క రూపాయి ఆదాయం చూపించిన సందర్భాలు లేవని కూడా మీ అందరికీ కూడా ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. ఒకే విషయం చెప్తున్నా, రాబోయేది మాత్రం టీడీపీ ప్రభుత్వం, మళ్ళా వచ్చేది మాత్రం టీడీపీ ప్రభుత్వం అని చెప్పి కూడా మీ అందరి మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదో ఫోకస్ చేస్తున్నారు, వాయిస్ పెట్టి చెప్తున్నారు, టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఏదో చేస్తున్నారు చేసి 100% టీడీపీ ప్రభుత్వం వస్తుంది. 3 టీడీపీ, జనసేన, బీజేపీ మిత్రపక్షాలు అందరూ కలిసి కూడా 175 నియోజకవర్గాలు 175 నియోజకవర్గాలు 100% వాళ్ళు కాదు మేము కొడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.